ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 10వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటాం. యెషయా గ్రంథం 10వ అధ్యాయం. ఇందులో అష్షూరీయుల నాశనాన్ని మనం చూస్తున్నాం. మొదటి 4 వచనాల్లో అన్యాయస్తులైన న్యాయాధిపతులకు తీర్పును గూర్చి మనం ధ్యానించాం. అష్షూరీయుల విషయంలో దేవుని యొక్క ఉద్దేశం ఏంటో తెలుసుకున్నాం. అష్షూరీయుల యొక్క ఆలోచన ఏ విధంగా ఉందో అది కూడా తెలుసుకున్నాం. వారిలో ఉన్నటువంటి గర్వాన్ని బట్టి దేవుడు వారిని శిక్షిస్తాడని దాని గురించి మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. 20వ వచనం చదువుదాం. యెషయా గ్రంథం 10వ అధ్యాయం 20వ వచనం. ఆ దినమున ఇశ్రాయేలు శేషమును యాకోబు కుటుంబీకులలో తప్పించుకొనిన వారును తమ్మును హతము చేసిన వారిని, అనగా అష్షూరు రాజుని ఇకను ఆశ్రయింపక సత్యమును బట్టి ఇశ్రాయేలీల పరిశుద్ధ దేవుడైన యెహోవాను నిజముగా ఆశ్రయించెదరు. ఆ దినమున అంటే చివరి దినాల్లో, ఆ దినము అనేది ప్రభువు దుష్టులను శిక్షించి తన నీతి రాజ్యాన్ని స్థాపించే దినాన్ని సూచిస్తూ ఉంది. ఇశ్రాయేలీల శేషము ఇతరులపై ఆధారపడకుండా దేవునిపైనే ఆధారపడి తన దేశానికి వస్తారు. ఆ దినమున అనే మాట చివరి దినాల్లో అని అర్థం. దాన్ని ఛాయ నెరవేర్పులో అష్షూరు చేత ఇశ్రాయేలీయులు తీర్పు పొంది దానిలోని శేషము తిరిగి తన దేశానికి తిరిగి వస్తుంది. 27వ వచనం చదివితే, ఆ దినమున నీ భుజము మీద నుండి అతని బరువు తీసివేయబడును, నీ మెడ మీద నుండి అతని కాడి కొట్టివేయబడును, నీవు బలసినందున ఆ కాడి విరగగొట్టబడును. మరి ఇశ్రాయేలీల శేషము 20వ వచనంలో ఇశ్రాయేలీల శేషము ఇతరులపై ఆధారపడకుండా దేవునిపైనే ఆధారపడి తమ దేశానికి తిరిగి వస్తారు.
హోషేయ గ్రంథంలో మనం చదువుతాం. హోషేయ గ్రంథం 5వ అధ్యాయం 13వ వచనం. తాను రోగి అవుట ఎఫ్రాయిము చూచెను, తనకు పుండు కలుగుట యూదా చూచెను. అప్పుడు ఎఫ్రాయిము అష్షూరీయుల యొద్దకు పోయెను, రాజైన యారేబును పిలిపించుకొనెను. అయితే అతడు నిన్ను స్వస్థపరచజాలడు, నీ పుండు బాగు చేయజాలడు. ఎఫ్రాయిము అంటే ఇశ్రాయేలీల దేశం. హోషేయ గ్రంథం అంతా ఇశ్రాయేలీల దేశాన్ని ఎఫ్రాయిము అని సంబోధించారు. ఎందుకంటే ఆ 10 గోత్రాల్లో ఎఫ్రాయిము గోత్రికులే బలవంతులు గనుక ఇశ్రాయేలు రాజ్యాన్ని ఎఫ్రాయిముతో పోల్చారు. 7వ అధ్యాయం హోషేయ గ్రంథం 11వ వచనాన్ని చదివితే, ఎఫ్రాయిము బుద్ధి లేని పిరికి గుండె గల గొవ్వయాయెను, వారు ఐగుప్తీయులను పిలిపించుకునిరి, అష్షూరీయుల యొద్దకు పోవుదురు. 8వ అధ్యాయం 9వ వచనం, అడవి గార్ధబము తన ఆశ తీర్చుకొనబోయినట్లు ఇశ్రాయేలు వారు అష్షూరీయుల యొద్దకు పోయిరి. ఎఫ్రాయిము కానుకలు ఇచ్చి విటకాండ్రను పిలుచుకొనెను. వారు దేవుని మీద ఆధారపడకుండా, అష్షూరీయుల మీద ఆధారపడ్డారు, ఐగుప్తీయుల మీద ఆధారపడ్డారు. అయితే చివరి దినాల్లో వారు తప్పించుకుంటారు. వారు తమ్మును హతము చేసిన వారిని ఇకను ఆశ్రయింపక సత్యమును బట్టి ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన యెహోవాను నిజముగా వారు ఆశ్రయించెదరు. 21వ వచనంలో చూస్తే, శేషము తిరుగును, యాకోబు శేషము బలవంతుడగు దేవుని వైపు తిరుగును. మరి ఈ శిక్ష అంతా ఎందుకు? వారిని అంతగా శిక్షించి అష్షూరీయుల చేత దండించి వారిని నాశనం చేసి వారి దేశాన్ని పాడు చేసి వారిని చెరగా తీసుకుపోవడానికి గల కారణం ఏంటి? ఎందుకంటే వాళ్ళు పరిపూర్ణంగా దేవుని వైపు తిరగాలని. ఇప్పుడు శేషమైనటువంటి ప్రజలు, శేషముగా మిగిలిన ప్రజలు ఆయన వైపు తిరుగుతారు, బలవంతుడగు దేవుని వైపు తిరుగుతారు. అందుకే ఇశ్రాయేలుల శేషమునకు సాదృశ్యమైనటువంటి యెషయా కుమారుడు పేరు మనం ప్రస్తావించాం గతంలో 7వ అధ్యాయం 3వ వచనంలో. షెయర్యాషూబు అంటే, షెయర్యాషూబు అంటే అర్థం ఏంటి? శేషము తిరుగును. కాబట్టి యాకోబు శేషము బలవంతుడైనటువంటి దేవుని వైపు తిరుగుతాడు.
అందుకే మెస్సయ విమోచకుడు ఏమని పిలువబడ్డారు? యెషయా గ్రంథం 9:6లో బలవంతుడైన దేవునిగా పిలువబడ్డారు. కాబట్టి ఇది నెరవేర్పుగా ముఖ్యంగా ఎజ్రా, జెరుబ్బాబెలు నాయకత్వంలో తిరిగి వచ్చే శేషాన్ని ఈ మాట సూచిస్తూ ఉంది. ఇంకా 22వ వచనంలో మనం వస్తే, నీ జనులైన ఇశ్రాయేలు సముద్రపు ఇసుక వలె ఉండినను దానిలో శేషమే తిరుగును, సమూల నాశనము నిర్ణయింపబడెను, నీతి ప్రవాహం వలె వచ్చును. దేవుని వాగ్దానాన్ని అనుసరించి ఇశ్రాయేలీలు సముద్రపు ఇసుక వలె ఉన్నారు. ఆదికాండంలో చూస్తే ఆదికాండం 22వ అధ్యాయం 17వ వచనం, నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసేదను. 32వ అధ్యాయం 12వ వచనం, ఆదికాండం 32:12, నీవు నేను నీకు తోడై నిశ్చయముగా మేలు చేయుచు విస్తారమగుట వలన లెక్కింపలేని సముద్రపు ఇసుక వలె నీ సంతానము విస్తరింపచేయుదునని సెలవిచ్చితివే అని. సమూయేలు 2వ గ్రంథం 17వ అధ్యాయం 11వ వచనం. సమూయేలు 2వ గ్రంథం 17వ అధ్యాయం 11. కాబట్టి నా ఆలోచన ఏమనగా, దాను నుండి బెయేర్షెబా వరకు లెక్కకు సముద్ర ఇసుక రేణులంత విస్తారముగా ఇశ్రాయేలులందరినీ నలుదిశల నుండి నీ యొద్దకు సమకూర్చి నీవే స్వయముగా యుద్ధమునకు పోవలెను. ఎంత అధిక సంఖ్యాకులు వీళ్ళు. ఎవరు? ఇశ్రాయేలీలు. దేవుడు అంతగా వారిని వృద్ధి చేశాడు. ఇసుక రేణువుల వలె విస్తరింపచేశాడు. రోమాపత్రిక 11వ అధ్యాయంలో పౌలు గారు అంటాడు, 27, 26, 27 వచనాలు మనం చూస్తే, వారు ప్రవేశించినప్పుడు విమోచకుడు సీయోనులో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనతను తొలగించును. నేను వారి పాపములను పరిహరించినప్పుడు నా వలన వారికి కలుగు నిబంధన ఇదియే అని వ్రాయబడి ఉన్నట్లు ఇశ్రాయేలు జనులందరూ రక్షింపబడుదురు. సువార్త విషయమైతే వారు మిమ్మును బట్టి శత్రువులుగాను, ఏర్పాటు విషయమైతే పితరులను బట్టి ప్రియులునై ఉన్నారు.
అప్పుడు నీతి ప్రవాహం వలె వస్తుంది అంటాడు. అందుకే ప్రకటన గ్రంథంలో కూడా చూస్తాం. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 4వ వచనం నుంచి మనం చూస్తే, ముద్రింపబడిన వారు లెక్క చెప్పగా వింటిని. ఇశ్రాయేలు గోత్రం ఇంట్లో ముద్రింపబడిన వారు 144,000 మంది. యూదా గోత్రంలో 12,000, రూబేను గోత్రం, గాదు గోత్రం, ఆషేరు గోత్రం, నఫ్తాలి గోత్రం, మనష్షే గోత్రం, షిమ్యోను గోత్రం, లేవి గోత్రం, జెబులూను గోత్రం, యోసేపు గోత్రం, బెన్యామీను గోత్రం, ప్రతి గోత్రము నుండి 12,000 మంది ముద్రించబడ్డారు. కాబట్టి ఈ వచనం ప్రకారం మనం చూస్తే అప్పుడు నీతి ఏమవుద్దంట? అప్పుడు నీతి ప్రవాహం వలె వచ్చును అంటారు. అప్పుడు నీతి ప్రవాహం వలె వచ్చును అంటే మెస్సయ రాజ్యము స్థాపించబడుతుంది, విమోచకుడు రాజ్యము స్థాపించబడుతుంది. అందుకే పరలోక రాజ్యము ఇప్పుడు భూమి మీద ఉంది, కానీ అది భౌతికంగా కాదు, ఆత్మీయంగా. ఇంకా మనం చూస్తే 23వ వచనం మన భాగంలో, ఎలయనగా తాను నిర్ణయించిన సమూల నాశనము ప్రభువును సైన్యములకు అధిపతియునగు యెహోవా సర్వలోకమున కలుగజేయును. ఈ సమూలమైన నాశనము యాదృచ్ఛికంగా జరిగేది కాదు. వారిని క్రమశిక్షణలోనికి తేవడానికి ప్రభువే నిర్ణయించాడు, అది అమలుపరుస్తాడు. మరి ఇశ్రాయేలు యూదులు మాత్రమే కాదు, ఇశ్రాయేలు దేశం యూదా దేశం మాత్రమే కాదు, ఐగుప్తు, అష్షూరు, తూరు, సీదోను, ఫిలిస్తీయా మొదలైన దేశాలపై దేవుడు తీర్పు ప్రకటించబడుతుంది. అందుకే యెహెజ్కేలు గ్రంథం 25వ అధ్యాయం 32 అధ్యాయాల్లో 25 నుంచి 32 అధ్యాయాల్లో మనం చూస్తాం. పరిపూర్ణ నెరవేర్పులో ప్రపంచ రాజ్యాలన్నీ కూడా నూతన యెరూషలేములోని మెస్సయాపై తిరగబడతారు. వారందరూ కూడా సమూలంగా నాశనం చేయబడతారు. ప్రకటన గ్రంథం 16వ అధ్యాయంలో మనం చూస్తాం. ఇంకా మనం చూస్తే 24వ వచనం నుంచి 27వ వచనం వరకు అష్షూరు కాడి నుండి విడుదల. 24వ వచనం, ప్రభువును సైన్యములకు అధిపతి యెహోవా ఎలాగు సెలవిచ్చుచున్నాడు, సీయోనులో నివసించుచున్న నా జనులారా, ఐగుప్తీయులు చేసినట్టు అష్షూరు కర్రతో నిన్ను కొట్టి నీ మీద తన దండమును ఎత్తినను వారికి భయపడకుము. ఇకను కొద్ది కాలమైన తర్వాత నా కోపము చల్లారును. దేవుడు వారికి అభయం ఇస్తున్నాడు.
సియోనులో నివసించు దేవుని యందు భయభక్తులు గల వారికి దేవుడు అభయం ఇస్తున్నాడు. ఐగుప్తీయులు చేసినట్టు అష్షూరీయులు కూడా కర్రతో నిన్ను కొట్టి నీ మీద తన దండం ఎత్తినా సరే నువ్వు భయపడొద్దు, యూదాను నాశనం చేస్తానని అష్షూరీయులు ప్రగల్భాలు పలికారు. ఇశ్రాయేలీలతో కఠినంగా వ్యవహరించిన వాళ్ళు ఎక్కువగా కప్పం వారి దగ్గర వసూలు చేసినా వారికి భయపడొద్దు అంటున్నాడు. ఇకను కొద్ది కాలమైన తర్వాత నా కోపము చల్లారును. అష్షూరును పావుగా వాడుకొని ఇశ్రాయేలీలను క్రమశిక్షణలోనికి తెచ్చిన తర్వాత దేవుని కోపం ఇశ్రాయేలీలపై చల్లారుతుంది. తర్వాత అష్షూరీయుల వంతు మొదలవుద్ది. ఇంకా మనం చూస్తే 25వ వచనంలో, వారిని నాశనము చేయుటకు నా ఉగ్రత తిరుగును. వారిని నాశనము చేయుటకు నా ఉగ్రత తిరుగును అంటున్నాడు. కొద్ది కాలంలోనే అష్షూరు రాజైన సన్హెరీబు యెరూషలేంపైకి దండెత్తి వచ్చాడు. రాజుల 2వ గ్రంథంలో మనం చదువుతాం 19వ అధ్యాయంలో. కానీ ఒక దూత, దేవదూత అతని సైనికులను 185,000 మందిని హతమారుస్తాడు. కాబట్టి అష్షూరు నాశనం చేయడానికి, అష్షూరుని నాశనం చేయడానికి దేవుడు వారి వైపు తిరుగుతాడు. ఇంకా మనం చూస్తే మన భాగంలో 26వ వచనం, ఓరేబు బండ యొద్ద మిద్యానును హతము చేసినట్లు సైన్యములకు అధిపతియగు యెహోవా తన కొరడాలను వారి మీద ఆడించును. ఆయన దండము సముద్రం వరకు వచ్చును. ఐగుప్తీయులు దండమెత్తినట్లు ఆయన దానినెత్తును. ఇక్కడ అష్షూరీయుల నాశనం ఓరేబు బండ దగ్గర మిద్యానును హతము చేసినట్లు ఉంటుంది అంటున్నాడు. మిద్యానీయులు గిద్యోనును, మిద్యానీయులైనటువంటి వారిని గిద్యోను ఒక్క రాత్రిలోనే దేవుని హస్త బలము చేత నాశనం చేశాడు. అతడు ఎలా నాశనం చేశాడో అష్షూరీయులు కూడా ఒక్క రాత్రిలోనే ఒక దూత చేత వారు నాశనం చేయబడతారు. వారి ఓటమిని ఇంకో ఉదాహరణతో కూడా పోలుస్తున్నాడు. ఆయన దండము సముద్రము వరకు వచ్చును, ఐగుప్తీయులు దండమెత్తినట్టు ఆయన దానిని ఎత్తును అంటున్నాడు. ఇశ్రాయేలీలు ఎర్ర సముద్రం దాటిన తర్వాత ఐగుప్తీయులు కూడా సముద్ర మార్గం గుండా ప్రయాణిస్తూ మనం వాళ్ళని పట్టుకుందాం రండి అని సముద్రపు మధ్యలోనికి వచ్చేసారు.
దేవుని సెలవు చేత మోషే తన దండాన్ని సముద్రం పైకి ఎత్తినప్పుడు ఆ సముద్రం యథాస్థితిగా ప్రవహించి ఐగుప్తీయులందరూ చనిపోయినట్లు, అలాగే అష్షూరీయులందరూ ఒకేసారి చనిపోతారని మరొక ఉదాహరణ ఇక్కడ చెప్తున్నాడు. ఆయన దండము సముద్రం వరకు వచ్చును, ఐగుప్తీయులు దండమెత్తినట్టు ఆయన దానిని ఎత్తు. ఇంకా 27వ వచనంలో మనం చూస్తే, ఆ దినమందు నీ భుజము మీద నుండి అతని బరువు తీసివేయబడును, నీ మెడ మీద నుండి అతని కాడి కొట్టివేయబడును, నీవు బలిసినందున ఆ కాడి విరుగగొట్టబడును అంటాడు. బహుశా ఇక్కడ యూదారాజు అయిన హిజ్కియా మీద అష్షూరు రాజు మోపినటువంటి రాజుల 2వ గ్రంథం 18వ అధ్యాయం 14వ వచనంలో చదువుతాం. అష్షూరు రాజు మోపినటువంటి 600 మణుగుల వెండి, 60 మణుగుల బంగారం జుల్మానాగా నియమించాడు. దాన్నే, ఆ కప్పాన్నే బరువు అని ప్రస్తావిస్తున్నాడు. నీవు బలిసినందున ఆ కాడి విరగగొట్టబడును అంటున్నాడు. అంటే నీవు బలపడినందుకు ఆ కాడి విరగగొట్టబడును అని అర్థం వస్తుంది. మూల భాషలో, హెబ్రీ భాషలో బలిసిన అనే మాటకు షేమెన్ అని వాడబడింది. దాని అర్థం ఒలివ నూనె అని కూడా ఉంటుంది. మరి ఒలివ నూనె యూదులు దేనికి వాడేవారు? అభిషేకమునకు వాడేవారు. నూనె పరిశుద్ధాత్మకు సూచన. మన విడుదల కూడా పరిశుద్ధాత్మ వలన కలుగుతుంది. అంటే నూనె చేత అభిషేకం పొందినందుకు ఆ కాడి విరగ్గొట్టబడుతుంది అంటున్నాడు. ఈ ప్రవచనం నెరవేర్పులో ఇశ్రాయేలు అష్షూరు నుండి విడుదలను 200 సంవత్సరాల తర్వాత జరగబోయేటువంటి యూదా విడుదలను సూచిస్తాం. కాబట్టి యెషయా గ్రంథం 9:6లో మెస్సియాను గూర్చిన ప్రస్తావన ఉంది. కాబట్టి పరిపూర్ణమైనటువంటి ఈ ప్రవచన నెరవేర్పులో పాపము సాతానుల కాడి నుండి విమోచకుడైనటువంటి యేసుక్రీస్తు మెస్సయ మానవాళిని విడుదల చేయబోతున్నాడు. అందుకే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక మొదటి అధ్యాయం 20 వచనంలో చదువుతాం, దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అవన్నీ కూడా క్రీస్తునందు అవును అన్నట్లుగానే ఉన్నవి గనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి అంటాడు. నిశ్చయములై ఉన్నవి. ఆ తర్వాత మనం చూస్తే 28 నుంచి 34 వరకు మనం చూస్తే అష్షూరీయుల ఓటమిని మనం చూస్తాం. అష్షూరీయుల ఓటమి 28వ వచనం నుంచి, అష్షూరీయులు ఆయాతు మీద పడుచున్నారు, మిగ్రోను మార్గముగా పోచున్నారు, మిక్మషులో తమ సామగ్రి ఉంచుచున్నారు, వారు కొండ సందు దాటి వచ్చుచున్నారు, రామా వణుకుచున్నది, గెబలో బసచేతము రండి అనుచున్నారు. సౌలు గిబ్యా నివాసులు పారిపోదురు, గల్లీములారా బిగ్గరగా కేకలు వేయుడు, లాయిషా ఆలకింపు, అయ్యయ్యో అనాతోతు మద్బేనా జనులు పారిపోదురు, గిబా నివాసులు పారిపోదురు. ఆ దినమే దండు నోబులో దిగును. ఈ దినమే సీయోను కుమారి పర్వతము యెరూషలేము కొండ మీద వారు తమ చెయ్యి ఆడించుదురు అంటారు. అష్షూరీయులు ఈ రీతిగా ఇశ్రాయేలీయుల్ని, యూదావారిని ఇబ్బందులు పాలు చేస్తున్నారు. అయితే క్రీస్తు పూర్వం 701లో యూదాను ఆక్రమించుకోవాలనే ఉద్దేశంతో అష్షూరీయులు యూదాకు ఉత్తరాన ఉన్నటువంటి హాయి అని పిలువబడేటువంటి ఆయతు, హాయి అని పిలువబడే ఆయతు యెరూషలేముకు ఉత్తరాన 12 కిలోమీటర్ల దూరంలో, నోబుకు దక్షిణాన 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ పేర్కొనబడినటువంటి 12 పట్టణాల్లో గల్లీము, లాయిషా, మద్బేనా, గెబా అను 4 పట్టణాలు తప్ప మిగతా 8 కూడా మనకు తెలిసినవే. మిగతా 8 కూడా మనకి తెలిసిన పట్టణాలు. అయితే అష్షూరు వారి ప్రణాళిక నెరవేరుతుందా అంటే నెరవేరదు. అందుకే 33, 34 వచనాలు చూస్తే, చూడుడి, ప్రభువును సైన్యములకు అధిపతి యెహోవా భీకరముగా కొమ్మలను తెగగొట్టగా మిక్కిలి ఎత్తుగల చెట్లు నరకబడును, ఉన్నతమైనవి పడిపోవును. ఆయన అడవి పొదలను ఇనుప కత్తితో కొట్టివేయును, లెబానోను బలవంతుడైన ఒకని చేత కూలిపోవును. అష్షూరు తన ప్రణాళిక నెరవేర్చలేకపోతుంది అన్నమాట. అష్షూరు యొక్క బలురక్కసి చెట్లను గచ్చ పొదలకు అగ్ని అంటుకుని ఒక్క దినమున వాటిని మృంగివేసింది. 17వ వచనంలో మనం చదువుతాం అన్నమాట.
ఒక్క దినమున వాటిని మృంగివేయును. అష్షూరు వారి యొక్క దురాక్రమణ గూర్చి భయపడవద్దని యెషయా గారు ఇంతకు ముందే చెప్పాడు. 24వ వచనం నుంచి 27వ వచనం వరకు. మిక్కిలి ఎత్తుగల చెట్లు గొప్ప అడవి పొదలకు నిలవమైన లెబనోను కూలిపోతుంది అంటారు. లెబనోను దేవదారు వృక్షాలకు ప్రసిద్ధి. ఇక్కడ అష్షూరుని దేవదారుతో పోల్చాడు, దేవదారుతో పోల్చాడు. కాబట్టి అష్షూరు వారికి శిక్ష విధించబడుతుంది. వారు ఏది చేయాలనుకున్నా వారు చేయలేకపోతారు, వారి నాశనం కలుగుతుందనేటువంటి విషయం ఈ అధ్యాయం మనకు వివరిస్తాం. ఏది ఏమైనా శత్రువుకి దేవుడు ఎందుకు మనల్ని అప్పగిస్తున్నాడు అంటే మనల్ని క్రమపరచుట కొరకే. మనల్ని క్రమపరచుడు. మనల్ని పూర్తిగా సమూల నాశనం చేస్తాడా అంటే చేయడు. మనం ఆయన వైపు తిరిగామంటే, మనం బుద్ధి తెచ్చుకున్నామంటే తప్పనిసరిగా దేవుడు వారి నుంచి విడిపించి మనల్ని రక్షించి శత్రువులకు శిక్ష విధిస్తాడు. అది ఈ అధ్యాయం మనకు నేర్పించేటువంటి విషయం. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.